Hi friends, welcome to my channel. ఈరోజు మనం పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే టేస్టీ టేస్టీ గులాబ్ జామున్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మొన్న మా బాబు బర్త్డే జరిగింది కదా, ఆ రోజు నేను gulab jamun చేశాను. పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారండి. ఒకసారి మీకు కూడా చూపిద్దామని ఆ రెసిపీ పోస్ట్ చేస్తున్నాను. నేనైతే రెండు ఎంటీఆర్ gulab jamun ప్యాకెట్స్ తీసుకున్నాను. ఒక్కొక్క ప్యాకెట్ అయితే వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఉందండి. ఇప్పుడు కప్స్లో ఎంత అవుతుందో ఒకసారి మెజర్మెంట్స్ తీసుకుందామని చూస్తున్నాను. చూడండి, నాకైతే ఆల్మోస్ట్ అవి త్రీ కప్స్ వచ్చినాయండి ఆ టూ ప్యాకెట్స్. ఇప్పుడు ఆ త్రీ కప్స్ ఫ్లోర్ని వన్ కప్ మిల్క్ తీసుకొని స్లోగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ గీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్యాన్ తీసుకొని షుగర్ సిరప్ రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఈ షుగర్ సిరప్ కోసం ఒక ఫోర్ కప్స్ షుగర్ తీసుకున్నానండి నేను. షుగర్ తక్కువ తినేవాళ్ళైతే త్రీ కప్స్ తీసుకోండి సరిపోతుంది. నేనైతే ఫోర్ కప్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఫోర్ కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి ఒక టీ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేశానండి. తర్వాత కొంచెం రోజ్ వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే స్వీట్ కదా, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆ పాకం రెడీ అయిపోయింది. పాకం చిక్కపడకుండా ఉండడానికి చిన్న లెమన్ని స్క్వీజ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇప్పుడు ఆ పాకం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఫ్లోర్ని తీసుకొని చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా గుండ్రంగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్లోగా ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆ జామున్స్ని ఫ్రై చేసేసుకుందాం. లో ఫ్లేమ్లోనే ఫ్రై ఫ్రై చేసుకోవాలండి, లేదంటే పగులిపోతాయి జామున్స్. చూసారా, నాకు కాసేపటికి వాటంతట అవే పైకి లేచినాయి. ఇప్పుడు బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి కదా. ఇప్పుడు వాటిని షుగర్ సిరప్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే జామున్స్ రెడీ అయిపోయినాయి. చూసారా ఎంత బాగా అబ్జర్వ్ చేసుకున్నాయి షుగర్ సిరప్స్ని. ఈ జామున్స్ ఆ రోజు కన్నా తర్వాత రోజు అయితే ఇంకా టేస్టీగా ఉంటాయండి. మీకు కనుక వీడియో నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Don't forget to subscribe.